అందరికీ నమస్కారం. PS voice ఛానల్కి స్వాగతం.
wife. నా భర్త రోజు పట్నం నుంచి నా కోసం జిలేబీ తీసుకొని వచ్చేవారు. నేను ఎంతో ఆనందంగా ఇష్టంగా వాటిని తినేదాన్ని. కానీ అది తిన్న తర్వాత స్పృహలో ఉండేదాన్ని కాదు. ఉదయం లేవగానే నా బట్టలంతా తడిచిపోయి ఉండేవి. ఒకరోజు ఆయన తీసుకొచ్చిన జిలేబీని తినకుండగా పడేసి నిద్రపోయినట్లు నటించాను. ఆ తర్వాత నా భర్త నాతో వ్యవహరించిన పద్ధతి వింటే మీకు రోమాలు నిక్కబొడుచుకుంటాయి. పెళ్లి జరిగిన రోజు రాత్రి నేను బెడ్రూంలోకి పోయే ముందు నీలం రంగు డ్రెస్సును ధరించాను. ఎందుకంటే నా భర్త నన్ను మొదటి చూపులోనే చూసి తన మనసును పూర్తిగా నాకే అంకితం చెయ్యాలి అనుకున్నాను. సాధారణంగా నేను పల్లెటూరు దాన్ని, కానీ ఈ డ్రెస్ మా అక్క నాకు ఇచ్చింది. ఆమె పెళ్లి పట్నంలో జరిగింది. ఆమె నాకు భర్తను ఎలా అదుపులో ఉంచుకోవాలో చాలా విషయాలు చెప్పింది. నా భర్త మోహన్ గదిలోకి వచ్చి నన్ను చూడగానే ఒక్క క్షణం ఆగిపోయారు. ఆయన దృష్టిలో నేను పల్లెటూరు అమ్మాయిని. అయినా ఆయన ముందు అందంగా ముస్తాబై అలా నిలబడి ఉంటే నాకు చాలా సిగ్గుగా ఉంది. కానీ ఇప్పుడు ఆయన నా భర్త. ఆయన మనసు దోచుకోవటమే నా కర్తవ్యం. నేను పెళ్లి గురించి చాలా కలలు కన్నాను. మా మధ్య ఏర్పడబోయే బంధం గురించి ఎన్నోసార్లు ఆలోచించాను. ఆ సమయం వచ్చేసరికి నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. మోహన్ నా దగ్గరికి వచ్చి ప్రేమగా నా చెయ్యి పట్టుకొని నువ్వు చాలా అందంగా ఉన్నావు అన్నారు. ఆయన చెప్పిన ఈ మాట నాకు కొత్త జీవితాన్నిచ్చింది. నా మనసు గాలిలో తేలిపోతున్నట్లు అనిపిస్తుంది. మోహన్ ఆయన జేబులో చెయ్యి పెట్టారు. మొదటి రాత్రి కాబట్టి నాకు బహుమతి ఇస్తున్నారు అనుకున్నాను. కానీ మోహన్ జేబులో నుంచి చెయ్యి తీస్తే అది చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆయన చేతిలో జిలేబీ పొట్లం ఉంది. ఆయన స్వయంగా ఆ పొట్లం తీసి, ఈరోజు మన మొదటి రాత్రి కాబట్టి నేనే స్వయంగా నీకు స్వీట్ తినిపిస్తాను అన్నాడు. మోహన్ మాట విని నా పెదవులపై చిరునవ్వొచ్చింది. నీ కోసం ప్రత్యేకంగా పట్నం నుంచి జిలేబీ చేయించి మరీ తీసుకొని వచ్చాను అన్నారు. మోహన్ ప్రేమగా ఆ జిలేబీని నా నోటికి అందించారు. నేను సంతోషంగా తిన్నాను. అది చాలా రుచిగా ఉంది. నా కళ్ళల్లోకి చూస్తూ నాతో ప్రేమగా మాట్లాడుతున్నారు. నా కళ్ళు మెల్లగా మూతపడుతున్నాయి. నిద్ర ముంచుకొస్తుంది. కొద్దిసేపటికి నేను స్పృహలో లేను. ఉదయం నేను లేచేసరికి సమయం పదయ్యింది. నా బట్టలన్నీ తడిచిపోయి ఉన్నాయి. నేను ఆశ్చర్యపోయాను. రాత్రి మోహన్తో చాలా విషయాలు మాట్లాడాలి అనుకున్నాను. కానీ ఆ రాత్రి నేను ఎలా పడుకున్నాను నాకు గుర్తులేదు. నాకు వెంటనే మోహన్ గుర్తొచ్చారు. ఆయన నా గురించి ఏమనుకున్నారో, అసలు నా బట్టలు ఎలా తడిచిపోయాయి? మోహన్ గదిలో లేరు. నేను వెంటనే నా బట్టలు మార్చుకొని స్నానం చేసి రెడీ అయి వెంట్రుకలను ఆరబెట్టుకుంటుంటే అప్పుడే మోహన్ గదిలోకి వచ్చారు.
ఆయన మూడస్సలు బాగోలేనట్టుంది. నాతో ఏమీ మాట్లాడలేదు. నేను ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే బాగా కోప్పడ్డారు. నేను భరించలేకపోయాను. నేను ఏదోలా మోహన్ను నార్మల్ కండిషన్కు తీసుకురావాలని నిశ్చయించుకున్నాను. మోహన్ వెళ్ళిన తర్వాత మా అత్తయ్య గదిలోకి వచ్చి నా కళ్ళల్లో కన్నీటిని చూసి ఆందోళనతో ఏమయ్యిందమ్మా అని అడిగారు. నేను మోహన్ కోపానికి కారకురాలనయ్యాను అని చెప్పేశాను. నేనిప్పుడే మోహన్తో మాట్లాడుతాను అని అత్తయ్య బయలుదేరబోతుంటే నేను ఆమె చెయ్యి పట్టుకొని ఆపి, అత్తయ్య, మీరు ఆయనతో ఏమీ మాట్లాడొద్దు. మీరు మాట్లాడితే ఆయన మళ్ళీ నాపై కోప్పడతారు. నా మాట విని అత్తగారు మౌనంగా ఉండిపోయారు. చిన్న చిన్న విషయాలను మనసుకు తీసుకోవద్దు తల్లి. కొద్ది రోజులు మోహన్తో ఉంటే నీకు అతని అలవాటవుతుంది. అతన్ని బాగా అర్థం చేసుకుంటావు. నేను ఆమె మాటలు విని ఆనందపడ్డాను. నేను అమ్మా నాన్నల ముద్దుల కూతుర్ని. ఇప్పుడు అత్తగారికి కూడా ముద్దుల కోడలనయ్యాను. చిన్నప్పటి నుంచి మా అత్తగారు నన్ను కోడలుగా తెచ్చుకోవాలని అనుకున్నారు. నాకు పదహైదు సంవత్సరాలు. అప్పుడు నన్ను కలవటానికి మా అత్తయ్య గారు వచ్చారు. పోతూ పోతూ నా నోరు తీపి చేసి వెళ్ళారు. నేను చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఆమె నన్ను ఎంతో అభిమానించేవారు. అందుకే మా అమ్మా నాన్న కూడా ఈ సంబంధం అంటే ఏ ఇబ్బంది లేకుండా పెళ్లి చేశారు. మోహన్ పట్టణంలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఆయన ఆఫీస్కి వెళ్ళారంటే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి రాత్రవుతుంది. ఆయన ఆదాయంతోనే మా అత్తయ్య ఊర్లో ఒక పెద్ద ఇల్లు కట్టించారు. చాలా సంవత్సరాలుగా నేను మోహన్ను కలవలేదు. ఎందుకంటే ఆయన ఎక్కువ సమయం పట్టణంలోనే గడిపేవాడు. మా ఊరికి రావటానికి అతనికి టైమే ఉండేది కాదు. కానీ పెళ్లి కుదిరిన తర్వాత కూడా నన్ను కలవటానికి ఊరికి రాలేదు. దీని ఆధారంగానే నా మనసులో అనేక ప్రశ్నలు మొదలయ్యాయి. ఒకరోజు నేను మా అత్తయ్యను అడిగాను. ఆవిడ మా అమ్మకు మంచి స్నేహితురాలు. అందుకే నేను ఆమెతో ఎలాంటి సిగ్గు లేకుండగా, అత్తయ్య, మోహన్ మా ఊరికి ఎందుకు రారు అన్నాను. అమ్మ చెవిలో ఈ మాట పడగానే నా చెంప మీద దెబ్బ పడింది. నీకు అడగటానికి సిగ్గురాదా? నీకు కాబోయే భర్త గురించి ఈ విధంగా మాట్లాడతావా అనటంతో నేను వెక్కి వెక్కి ఏడుస్తున్నాను. మా అత్తయ్య చిరునవ్వు నవ్వుతూ, ఎందుకు రాడు? మోహన్కి సమయం దొరికిందంటే తప్పకుండా వస్తాడు. ఎప్పటినుంచైతే వాడికి పట్టణం అలవాటయ్యిందో అప్పటినుంచి రావటం తగ్గించేశాడు. చాలా తక్కువగా మాట్లాడుతాడు. ఇప్పుడు ఇంతకు ముందులా నెమ్మదిగా లేడు. బాగా కఠినంగా తయారయ్యాడు. ఆమె మాట విని అమ్మ, బాధ్యతలు పెరిగినప్పుడు కఠినత్వం పెరుగుతుంది. నా కూతురికే ఇంకా బుద్ధి రావటం లేదు. నోరు తెరిచి ఏది పడితే అది అడుగుతుంది. అమ్మ కోపంగా ఒక చూపు నా వైపు చూసేసరికి నేను అక్కడి నుంచి నా గదిలోకి వచ్చేశాను. అత్తయ్య వెళ్ళిపోయిన తర్వాత కూడా అమ్మ నన్ను నానా మాటలంది. అమ్మ ఏం మాట్లాడుతుందో నా తలలోకి ఎక్కటం లేదు. నేను నా ఊహల్లో విహరిస్తూ ఉన్నాను. నాకు కాబోయే భర్త హీరోలాగా ఉంటాడని ఊహించుకుంటూ ఉన్నాను.
నాకు మొదటి నుంచి పట్నంలో ఉండాలంటే చాలా సరదా. వాళ్ళు పెళ్లి కోసం ఆరు నెలల సమయం అడిగారు. ఆ సమయం ఎంత త్వరగా గడిచిపోయిందో నాకు తెలియటం లేదు. కానీ నాకేం తెలుసు, నా కలలు సార్థకం చేసుకోవటానికి నేను ఎంతలా వేచి ఉన్నానో. అవన్నీ అడియాశలు అవ్వటానికి రెప్పపాటు సమయం చాలని ఆనాడు నాకు తెలియలేదు. కొన్ని రోజుల తర్వాత నాకి మోహన్కి అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. అమ్మ వాళ్ళు అప్పగింతలు చేసి మోహన్తో వాళ్ళ ఊరికి పంపించారు. అత్తయ్య ఎంతో సంతోషంగా నన్ను ఆహ్వానించింది. కానీ నేను పెళ్లి రోజు పడుకోవటం వల్ల మోహన్ చాలా కోప్పడ్డారు. ఆయన రోజంతా నాతో అసలొక్క మాట కూడా మాట్లాడలేదు. నీటిలో నుంచి బయటపడ్డ చేపల రోజంతా నేను ఆయన చుట్టూ తిరుగుతున్నా కూడా ఆయన నన్ను ఒక్కసారి కూడా చూడలేదు. పూర్తిగా సమయం అంతా డాబా పైనే గడిపారు. స్త్రీలు డాబా పైన పోవటం ఇక్కడ నిషేధం కాబట్టి నేను వెళ్ళలేదు. రాత్రి సమయం అయింది. మోహన్ స్వయంగా గదిలోకి వచ్చారు. నా కళ్ళు ఏడ్చి ఏడ్చి వాచిపోయాయి. ఆయన నా పక్కకు వచ్చి కూర్చొని, నన్ను క్షమించు, నాకు చాలా కోపం వచ్చేసింది. నేను నీ పక్కనే కూర్చొని ప్రేమగా మాట్లాడుతుంటే నువ్వు నిద్రపోయావు. నేను ఎంత లేపినా నువ్వు లేవలేదు. అందుకే నాకు కోపం వచ్చింది. ఇందులో నా తప్పున్నందుకు నేను ఆయనకు క్షమాపణలు కోరాను. మోహన్, ఇక ముందు ఎప్పుడు ఇలాంటి తప్పు జరగదని, నాలో తప్పు ఎంచే అవకాశం మీకు ఇవ్వనని చెప్పాను. నా మాటలతో ఆయన సంతోషపడ్డారు. నా పొడవాటి వెంట్రుకలను పొగుడుతూ ఉన్నారు. ఉదయం నుంచి నాతో సీరియస్గా ఉండి ఉన్నట్టుండి ఆయన మూడు మారటం గురించి నేను ఆలోచిస్తున్నాను. మోహన్ మళ్ళీ తన జేబులో నుంచి జిలేబీ తీసి నా నోట్లో పెట్టి, జిలేబీ తినటం వల్ల పెదవులు ఎరుపెక్కుతాయి, దీనివల్ల నువ్వు ఇంకా అందంగా కనపడతావు. నేను ఆయన మాటలు విని చాలా సిగ్గుపడిపోయాను. ఆయన నా చెయ్యి పట్టుకొని ఏదో చెప్తుండగానే నా కళ్ళు మెల్లగా మూతపడ్డాయి. నా ముందు చీకటి కమ్ముకుంది. నేను స్పృహ కోల్పోయాను. ఒక్కసారిగా నా కళ్ళు తెరిచేసరికి ఉదయం పదకొండు అయ్యింది. నాకు ఊపిరాగిపోయినంత పనయింది. మోహన్ మళ్ళీ నా మీద కోప్పడతారు. నాకు ఈ విధంగా గాఢమైన నిద్ర ఎలా వస్తుందో నాకు అస్సలు అర్థం కావటం లేదు. నా బట్టలన్నీ తడిసిపోయి నాకు చలివేస్తుంది. నేను త్వరగా లేచి స్నానం చేసి రెడీ అయి గది నుంచి బయటికి వచ్చేసరికి నా భర్త కోపంగా అత్తయ్యతో, అమ్మా, నాకెలాంటి అమ్మాయితో పెళ్లి చేశావు నువ్వు? తనకు అసలు ఎప్పుడు పడుకోవాలో ఎప్పుడు మేల్కోవాలో కూడా తెలియదు. నేను తనతో ఏ విధంగా జీవితమంతా గడపగలను? పల్లెటూరి పిల్లలు ఉదయాన్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుంటారు అనే విషయం కూడా తనకు తెలియదు. మీరు ఉదయాన్నే లేచి అన్ని పనులు చేస్తూ ఉంటే తను మహారాణిలా పడుకొని ఉంది. ఇలాగే జరుగుతూ ఉంటే మీరు ఎంతో అభిమానించి తెచ్చుకున్న కోడల్ని ఈ ఇంట్లో నేను భరించలేను. మోహన్ నోటి నుంచి ఈ మాటలు విని నేను గాబరా పడిపోయాను. నా భర్త ఇంతటి కఠినాత్ములని నేను ఊహించలేదు. ఇక ఆయన మాటలు భరించే శక్తి నాకు లేక మౌనంగా కిచెన్లోకి వెళ్ళిపోయాను. మా అత్తయ్య నిజంగానే ఉదయం నుంచి పనుల్లో మునిగిపోయి ఉంది. కిచెన్ మొత్తం నీటుగా ఉంచింది మరియు మధ్యాహ్నం వంటలు కూడా వండేశారు. నేను మోహన్తో పాటు మా అత్తయ్య దృష్టిలో కూడా పడిపోతున్నాను. నాకున్నట్టుండి నా మీద నాకే చాలా కోపం వస్తుంది. నాకేమవుతుందో నాకే అర్థం కావటం లేదు. ఆమె అప్పటికే ఇల్లు మొత్తం తుడిచేసింది. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేశారు. ఆయన నాపై ఇంతకు ముందు కంటే కోపంగా ఉన్నారు. ఆయన మళ్ళీ డాబా పైకి వెళ్ళి కూర్చున్నారు. ఆయనకు తెలుసు నేను ఆయన వెనకాలే డాబా పైకి వెళ్ళలేనని. నేను రోజంతా ఏడుస్తూ కూర్చున్నాను. నేను దేనికోసమైతే ఇంతకాలం వేచి ఉన్నానో నేను దానికి దూరమయ్యాను. నేను మోహన్తో ఆనందంగా సమయాన్ని గడపలేకపోయాను. అదేవిధంగా ఆయన మనసులో చోటు కూడా సంపాదించలేకపోయాను. అత్తయ్య గారు నాకు చివరిసారిగా హెచ్చరించారు. నేను ఇంకో తప్పు ఏదైనా చేసినట్లయితే నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తానని హెచ్చరించారు. నాకు ఊరు నుంచి అమ్మ అనేకసార్లు ఫోన్ చేసింది. ఒక వారం రోజులు వచ్చి ఇంట్లో ఉండిపోండి, పెళ్లి జరిగిన ఇంట్లో సాంప్రదాయం ప్రకారం అలా వచ్చి ఉండాలి అన్నారు. నాకు అసలు అక్కడికి వెళ్ళాలని లేదు. ముందే మోహన్ నా మీద కోపంగా ఉన్నారు. ఈ సమయంలో ఆయనను వదిలి అమ్మ వాళ్ళ ఇంటికి వెళితే ఆయన ఇంకెప్పుడూ నాతో మాట్లాడరు. రాత్రి మోహన్ మళ్ళీ గదిలోకి వచ్చారు. ఉదయం నుండి కోపంగా ఉండి అనుకోకుండా ఆయన మామూలు వ్యక్తి ఎలాగయ్యారు? మీ అమ్మగారు ఎందుకు ఫోన్ చేశారు అని అడిగారు. నేను విషయమంతా ఆయనకు చెప్పాను. మంచి విషయమే కదా, నువ్వు వెళ్ళిపో, లేకపోతే అమ్మ నేను వద్దన్నానని నిన్ను ఆపానని అంటుంది. రేపటి నుంచి నా ఉద్యోగం కూడా మొదలవుతుంది. నేను ఉదయాన్నే లేచి ఆఫీస్కి వెళ్ళిపోతాను. మళ్ళీ రాత్రి ఇంటికి చేరుకుంటాను. నువ్వు ఒక వారం గడిపి వచ్చేసేయ్. వీలైతే అమ్మను కూడా నీతో పాటు తీసుకెళ్ళు. మోహన్ ఈ విధంగా నన్ను దూరం పంపించే ఆలోచన ఉందని నేను ఊహించలేదు. ఆయన ఇంకా ఏం మాట్లాడతారో వినేంత ధైర్యం నాలో లేదు. నేను సంతోషంగా అంగీకరించినట్లు తల ఊపాను. ఆయన మళ్ళీ జిలేబీ తీసి నా నోట్లో పెట్టారు. నువ్వు దీన్ని తొందర తొందరగా తినే బదులు మెల్లగా తిను. ఇది పట్టణంలో బాగా పేరు పొందిన దుకాణం నుంచి నీ కోసం ప్రత్యేకంగా చేయించాను. ఇది తింటే నీ పెదాలు ఎర్రగా మారి నువ్వు ఇంకా అందంగా కనపడతావు. మోహన్ ఈ విధంగా మారటం చూసి నేను చాలా ఆందోళనలో ఉన్నాను. ఆయన ఎంతటి కఠిన స్వభావులు, అంతే ప్రేమను కూడా చూపిస్తారు. ఆయన నన్ను కోప్పడ్డారు నిజమే. నా తప్పు వల్లే ఆయన కోపంగా ఉన్నారు. రేపు నిన్ను మీ ఊరికి తీసుకెళ్తానని అమ్మకు చెప్పి వస్తాను. నా కోసం వేచి ఉండు అని చిరునవ్వు నవ్వి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. నేను మనసులో దృఢంగా అనుకున్నాను, ఎట్టి పరిస్థితులలోనూ ఈరోజు నిద్రపోకూడదు. మోహన్ రాక కోసం నేను వేచి ఉండాలి. ఎలాగైనా ఊరికి వెళ్లే ముందు ఆయన మనసులో మా మధ్య ఉన్న దూరాన్ని తగ్గించాలి అని నేను తొందరగా కొత్త డ్రెస్ను ధరించాను.
అద్దంలో నా పెదాలను చూసి ఆశ్చర్యపోయాను. ఆయన నిజమే చెబుతున్నారు, నీ పెదాలు ఎర్రబడతాయని. నేను వచ్చి మంచంపై కూర్చున్నాను. ఆయన కోసం వేచి చూస్తూ ఉన్నాను. కానీ మోహన్ తిరిగి వచ్చేలోపు నేను మళ్ళీ నిద్రపోయాను. ఉదయం పది గంటలకు నా కళ్ళు తెరుచుకున్నాయి. మోహన్ అప్పటికే ఉద్యోగానికి వెళ్ళిపోయారు. ఆయన చాలా తొందరగా ఉద్యోగానికి వెళ్ళిపోయేవారు. కారణం, ఆయన ఆఫీస్కు వెళ్ళటానికి రెండు గంటల టైం పడుతుంది. అందుకే ఉదయాన్నే లేచి వెళ్ళిపోయారు. నాకు నాపై చాలా విరక్తి పుట్టింది. బాగా ఏడుపొచ్చేసింది. తర్వాత కూడా నేను మోహన్తో ఎలాంటి బంధాన్ని ఏర్పరచుకోలేకపోయాను. మోహన్ కోపానికి కారణం కేవలం నేను మాత్రమే. ఈ విషయం ఆలోచించి ఆలోచించి నేను చాలా ఆందోళనలో ఉన్నాను. నా బట్టలు ఎలా తడిచిపోతున్నాయో అర్థం కావటం లేదు. మోహన్ నన్ను లేపటానికి ప్రయత్నించినప్పుడు తడిచిపోయి ఉండవచ్చు అనుకున్నాను. అత్తయ్య ఊరికి వెళ్ళటానికి రెడీ అయి ఉన్నారు. అత్తయ్య నన్ను చూసి, మోహన్ అయితే వెళ్ళిపోయాడు, ఇక మనిద్దరం ఊరికి బయలుదేరుదాం. నేను మనసంతా భారం నింపుకొని నా పుట్టింటికి బయలుదేరాను. నా మనసు ఎప్పుడో మోహన్తో పాటు వెళ్ళిపోయింది. ఇక నేను ఆయనని ఒక నెల తర్వాతే కలుస్తాను. మా ఇంట్లో వాళ్ళు నన్ను చూసి చాలా ఆనందపడ్డారు. నా చిన్న చెల్లెలకైతే ఆనందానికి హౌదుల్లేవు. ఊరంతా నేను వచ్చేశాననే విషయం తెలిసిపోయింది. అందుకే ఊర్లో ఉన్న ఆడవాళ్ళంతా నన్ను చూడటానికి వచ్చారు. మా ఇంటి ఎదురింట్లో ఉండే ఆంటీ కూతురు సునీత పెళ్ళి. ఆమె నాకు మంచి స్నేహితురాలు. ఊరికి వచ్చి ఆమె పెళ్లిలో తిరిగే అవకాశం నాకు లభించింది. అందరూ ఆనందోత్సాహాలతో ఉన్నారు. కానీ నా మనసులో గందరగోళం నెలకొంది. ఎందుకంటే నా మనసంతా ఆయన్ని చుట్టే తిరుగుతుంది. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, నేను ఎప్పటినుంచైతే మా ఇంటికి వచ్చానో నాకు అసలు నిద్ర పట్టడం లేదు. అక్కడ ఉంటే మోహన్ గదిలోకి రాగానే మంచంపై పడుకునేదాన్ని. కానీ ఇప్పుడు మంచంపై నిద్ర పట్టక అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాను. కారణం నాకు మోహన్ గుర్తుకు రావటం. మెహందీ రోజు రాత్రి ఎదురింటి ఆంటీ కొడుకు కేశవ్ పట్నం నుంచి పెళ్లికి వచ్చాడు. అతను చిన్నప్పటి నుంచి ఊరికి వచ్చి వెళ్తూ ఉండేవాడు. నన్ను చూడగానే అతడు నా వెనకాల పడటం మొదలుపెట్టాడు. ఇలా ఎందుకు చేస్తున్నాడు? వాడికి ఏమైందని నేను ఆశ్చర్యపోయాను. కేశవ్ చూపు నా మీదే ఉంది. ఈ విషయం అత్తయ్య కూడా గమనించింది. దీనివల్ల నా మనసులో అలజడి మొదలయ్యింది. ముందే నాకి మోహన్కి మధ్య మంచి సంబంధం లేదు. ఇప్పుడు వీడి గురించి మా అత్తయ్యకు తెలిస్తే అలా ఇలా ఉన్న నా సంసారం పూర్తిగా కూలిపోతుంది. అందుకే నేను ఎదురింటి ఆంటీ ఇంట్లో నుంచి మా ఇంట్లోకి తిరిగి వస్తుండగా కేశవ్ నా వెనకాలే వచ్చి నన్ను ఆపి, నాకు నువ్వంటే చాలా ఇష్టం, ఇంకా నిన్నే ప్రేమిస్తున్నాను. నువ్వు సరే అంటే మీ ఇంటికి సంబంధం మాట్లాడటానికి నా తల్లిదండ్రులను పంపిస్తాను అన్నాడు.
అతని మాటలు విని నా ప్రాణం పోయినంత పనయింది. నేను కోపంగా కేశవ్తో, ఏం మాట్లాడుతున్నావు కేశవ్? నీకు కొంచెమన్నా బుద్ధుండాలి. నా పెళ్ళి జరిగిపోయింది. నువ్వు ఇక ముందు ఎప్పుడు ఇలాంటి పిచ్చి పని చెయ్యొద్దు, నాతో అస్సలు మాట్లాడొద్దు అని చెప్పి ఇంట్లోకి వెళ్తుంటే, చూడు, నాకు పట్నంలో పెద్ద బంగ్లా ఉంది, కారు ఉంది, నీకు కావాల్సిన అన్ని సుఖాలు నేను ఇవ్వగలను. కానీ నువ్వు నీ భర్తను వదిలి నా వెంట వచ్చేసాయి. నేను ఎప్పటినుంచో నిన్ను ప్రేమిస్తున్నాను. నాకేం తెలుసు పదిహేడేళ్ల వయసుకే నువ్వు పెళ్లి చేసుకుంటావని. నేను కోపంగా అతనితో, నువ్వు ఈ రోజైతే ఈ మాట చెప్పావు, కానీ ఇక ముందు ఇలా మాట్లాడొద్దు. నేను నా భర్తను ఎంతో ప్రేమిస్తున్నాను. నువ్వు చేసే ఈ పని వల్ల నా పరువు పోతుంది. కేశవ్ ఆ సమయంలో వెళ్ళిపోయాడు. కానీ దాక్కొని దాక్కొని నా ఫోటోలు తీయటం మొదలుపెట్టాడు. చూస్తుండగానే నెల గడిచిపోయింది. నేను మా అత్తయ్యతో పట్నం వచ్చేశాను. మేము మధ్యాహ్నానికి ఇంటికి వెళ్ళేసరికి మోహన్ అప్పటికే ఇంట్లో ఉన్నాడు. ఆయనను చూసి నేను చాలా సంతోషించాను. ఆయనను కలవటానికి నేను నా లగేజ్తో మా గదిలోకి వెళ్ళగా మోహన్ వాళ్ళ అమ్మను కలవటానికి ఆమె గదిలోకి వెళ్ళాడు. నేను కొంచెం సేపు అత్తయ్య మోహన్తో కలిసి కూర్చుందాం, ఆ తర్వాత ఇంటి పని చేద్దామనుకొని అత్తయ్య గది వైపు వెళ్ళాను. అక్కడ అత్తయ్య మాటలు విని నాకు కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. నేను అసలు ఊహించలేకపోయాను నా సంసారం నాశనం చేసేవాళ్ళు ఇంకెవరో కాదు మా అత్తయ్యే అని. ఆమె కోపంగా మోహన్తో, నేను వెళ్ళేటప్పుడు నీతో చెప్పాను కదా మేము వచ్చేసరికి విడాకుల కాగితాలు రెడీగా ఉంచుకోమని. కానీ నువ్వేమీ స్పృహలో ఉన్నట్టు లేవు. నేను నా కళ్ళతో చూశాను నీ భార్య ఎంత తప్పుడుదో, కానీ నువ్వు కళ్ళకు గంతలు కట్టుకొని ఉన్నావు. మోహన్ వాళ్ళమ్మతో, అమ్మా, నేను తనని వదలలేను. తను నా భార్య. నేను తనని ప్రేమిస్తున్నాను. తను వెయ్యి తప్పులు చేసినా నా జీవితం నుంచి విడదీయలేను. మోహన్ నా వైపు ప్రేమగా మాట్లాడుతున్నాడు. కానీ అత్తయ్య నా తప్పేమీ లేకున్నా నాలో తప్పులను వెతుకుతుంది. ఏం జరుగుతుందో నాకు అస్సలు అర్థం కావటం లేదు. మా అత్తయ్య నన్ను ఎంతో అభిమానించి తన కోడలుగా చేసుకుంది. మరి తనెందుకు నాకు విడాకులు ఇప్పించాలనుకుంటుంది? మరియు మోహన్ నాకు చాలా కఠినంగా కనిపించేవారు. అలాంటిది ఆయన ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నారు. నా కోసం వాళ్ళమ్మతో గొడవ పడుతున్నాడు. నా మనసు పూర్తిగా అయోమయంలో పడిపోయింది. రాత్రి మోహన్ గదిలోకి వచ్చాక జిలేబీ తినమన్నారు. నాకు అసలు తినే మూడు లేదు. నేను జిలేబీలు ఉండే కవర్ ఆయన చేతుల్లో నుంచి తీసుకున్నాను. ఎందుకంటే అత్తయ్య ఆయనను గట్టిగా కేక వేసి పిలిచింది. ఆయన జిలేబీలు నాకిచ్చి వెళ్ళిపోయారు. నేను వాటిని ఒక మూలన దాచి ఉంచాను. నేను కళ్ళు మూసుకొని నిద్రపోతున్నట్లు నటించాను.
మోహన్ గదిలోకి వచ్చినప్పుడు నా ప్రాణం పోయినంత పనయ్యింది. నేను ఏదైతే చూశానో నా కళ్ళపై నాకు నమ్మకం పోయిందనిపించింది. నా కళ్ళను నమ్మలేకపోయాను. మోహన్ జగ్గు నిండా ఉండే నీటిని నా పైన వేశాడు. అయినా కూడా నేను కళ్ళు తెరవలేదు. ఈరోజు అసలు విషయం ఏంటో పాలకు పాలు నీళ్లకు నీళ్లు వేరు చెయ్యాలి అని నిర్ణయించుకున్నాను. మోహన్ ఎవరికో కేక వేసి లోపలికి వచ్చేసాయి అన్నారు. ఆమె పూర్తిగా స్పృహ కోల్పోయి ఉంది అన్నారు. ఒక అందమైన అమ్మాయి నా గదిలోకి వచ్చింది. నా మంచంపై మోహన్తో పాటు కూర్చుంది. వాళ్ళిద్దరినీ దగ్గరగా చూసి నాకు ప్రాణం పోయినంత పనయ్యింది. దీనికన్నా ఎక్కువ భరించే శక్తి నాకు లేదు. ఆ చల్లటి నీటి వల్ల చలితో నా ఒళ్ళంతా వణికిపోతుంది. నేను లేచి కూర్చున్నాను. నేను మేల్కోవటం చూసి ఆ ఇద్దరు మౌనంగా ఉండిపోయారు. నేను మోహన్ వైపు కోపంగా చూశాను. ఆ సమయంలో నేనెంత కోపంగా ఉన్నానంటే నాకు మోహన్ అంటే అసలు భయమే పోయింది. నాలో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. నాకు నిజం చెప్పండి, ఈ అమ్మాయి ఎవరు? ఆ జిలేబీలో ఏముంది? అది తిన్న వెంటనే స్పృహ కోల్పోతున్నాను. దానిలో మీరేం కలిపారు? మీరిదంతా ఎందుకు చేస్తున్నారు? నన్ను ఇంత మోసం ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్న మీద ప్రశ్న వేస్తూ మోహన్ని నిలదీశాను. మోహన్ మౌనంగా తలదించుకొని, ఈ అమ్మాయి నా భార్య. మన పెళ్లికి రెండు రోజుల ముందే నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చాను. నేను అసలు నిన్నెప్పుడు పెళ్లి చేసుకోవాలని ఆలోచించలేదు. మా అమ్మ వాళ్ళ ఒత్తిడి వల్ల నిన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అతని నోటి వెంట నా భార్య అనే మాట విని నాకు గుండెల్లో గుణపం దిగినంత పనయ్యింది. మన పెళ్లి ఆపటానికి నేను రియాని పెళ్లి చేసుకొని వచ్చాను. మాకు పెళ్ళయిందన్న కారణంగా అమ్మ నీతో పెళ్లి ఆపుతుంది అనుకున్నాను. కానీ ఆమె అసలు నా ఒక్క మాట కూడా వినకపోగా నేను రియాకు విడాకులు ఇవ్వాలని నాపై ఒత్తిడి చేశారు. రియాను డాబా పైన ఉన్న గదిలో ఉంచారు. ఎందుకంటే ఆడవాళ్లకు డాబాపై వెళ్ళటానికి ఇక్కడ అనుమతి లేదు. ఈ కారణంగా ఆమెను అక్కడ దాచారు. మోహన్ కావాలని జిలేబీలో మత్తుమందు కలిపేవారు. అది నాతో తినిపించి నేను స్పృహ కోల్పోయానని నిర్ధారించుకున్న తర్వాత తను నా గదిలోనే రియాతో సన్నిహితంగా కాలం గడిపేవారు. రియా పెళ్లికి ముందు పట్టణంలో ఉద్యోగం చేసేది. అందుకే తను మంచిది కాదని అమ్మ అభిప్రాయం. అమ్మ ఎప్పుడూ నన్ను హెచ్చరించేది, రియాకు విడాకులు ఇచ్చేసేయని. రియా నా మొదటి ప్రేమ. అమ్మ ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించటం వల్ల నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నేను రియాను ఎట్టి పరిస్థితులలోనూ వదలలేను అని మోహన్ నాతో జరిగింది జరిగినట్టు చెప్పేశాడు. ఇదంతా విని నా దగ్గర చెప్పటానికి ఇంకేమీ మిగలలేదు. బహుశా ఆ రోజు అత్తయ్య మోహన్ రియా డైవర్స్ గురించి అడిగింది. అది విని నేను తప్పుడు అభిప్రాయంలో ఉన్నాను. నా జీవితం నాశనం కావటానికి మోహన్ ఒక్కడి చెయ్యలేదు. ఇందులో అత్తయ్య హస్తం కూడా ఉంది. ఆమెకు అన్నీ తెలిసి తన కొడుకు పెళ్లి చేసుకున్నాడన్న విషయం దాచి ఆయనకు బలవంతంగా నాతో పెళ్లి చేశారు. నేను మోహన్తో జీవితాన్ని గడపాలని ఎన్నో కలలు కన్నాను. ఈయన గురించి తెలిసిన తర్వాత అసలు ఆయనతో ఒక క్షణం కూడా ఉండలేనని అనుకున్నాను. ఇంకొకరిని ఎంతో ప్రేమించి వాళ్ళ కోసం నాకు మత్తుమందు కలిపిన జిలేబీను తినిపించాడు. నేను నా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని అత్తయ్యకు నమస్కారాలు చేసి నా ఊరికి బయలుదేరి వెళ్ళిపోయాను. మా అత్తయ్య నన్ను ఆపాలని, నాలో నమ్మకాన్ని పెంచాలని పదే పదే ప్రయత్నించింది. తల్లి, కాస్త ఓపిక పట్టు, మోహన్ రియాని వదిలేసి నీతోనే ఉంటాడు అని సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. కానీ నేనెప్పటికీ నాకు ప్రేమ అందించలేని వ్యక్తితో జీవించలేను అని నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. నేను జరిగిన విషయం మొత్తం అమ్మా నాన్నలకు చెప్పి మోహన్తో డివోర్స్ తీసుకున్నాను. నేను అమ్మా నాన్నల ముద్దుల కూతుర్ని. వాళ్ళు నన్ను చూసి చూసి అట్లాంటి ఆపదలో ఉంచలేరు. నేను మళ్ళీ ఒంటరిదాన్నైపోయాను. నా పరిస్థితి గురించి ఎదురింటి ఆంటీ తన కొడుకైన కేశవ్కి కబురందించింది. అతను వాళ్ళ కుటుంబ సభ్యులను నాతో పెళ్లి సంబంధం మాట్లాడటానికి మా ఇంటికి పంపించాడు. నేనిప్పుడే పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా లేనని వాళ్ళకున్నదున్నట్టు చెప్పేశాను. ఆంటీ, నన్ను క్షమించండి, నేనిప్పుడు ముందుకు వెళ్ళాలి, నా కాళ్ళపై నేను నిలబడాలి. ప్రతి పెళ్లి సుఖ సంతోషాలతో ఉండాలని అందరూ అనుకుంటారు. కానీ వాళ్ళ తలరాత ఎలా రాసుంటే అలా జరుగుతుంది. ప్రతి వివాహం విజయవంతం కావాల్సిన అవసరం లేదు. కానీ విఫలమైన వివాహమైన వ్యక్తి వైఫల్యం చెందినట్లు కాదు. తర్వాత ఆమె శ్రద్ధగా చదివి చదువుల్లో బాగా రాణించి విజయపు జెండాను నాటింది. తన ఊరి పేరును పూర్తి జిల్లాలోనే గొప్పగా చెప్పుకునేటట్టు చేసింది. ఏ సోదరైనా లేదా ఏ కూతురైనా పెళ్లి వైఫల్యం వల్ల విఫలమై ఉంటే ఇది గుర్తుపెట్టుకోండి. జీవితంలో ముందుకు వెళ్ళటానికి గమ్యాన్ని గుర్తించండి. ఆ గమ్యం వైపు అడుగులు వేయండి. అంతే తప్ప అక్కడే నిరుత్సాహంతో అలసిపోవద్దు, నిలబడిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.